హలో ఎవ్రీవన్, ఈరోజు పొరలు పొరలుగా పరోటాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలామంది బయటవే తినటానికి ఇష్టపడతారు. ఇంట్లో చేసేది గట్టిగా ఉంటుందని లేకపోతే పిండి పిండిగా ఉంటుందని సరిగ్గా తినరు కదా. అలాంటి వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మైదా పిండిలో కొంచెం ఉప్పు వేసేసుకొని మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పిండిని ఈ విధంగా బాల్స్లా చేసి పెట్టుకొని డస్టింగ్కి మైదా పిండిని వేసుకొని మనం చపాతీ ఏ విధంగా రుద్దుకుంటామో అదే విధంగా, కాకపోతే పల్చగా రుద్దుకోవాలి. వీటన్నిటిని ఇదే విధంగా రుద్దుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నిటినీ రుద్దుకోవాలి. ఈ విధంగా రుద్దుకున్న తర్వాత మనం ఒక చపాతీని తీసుకొని దానికి సన్న సన్నగా ఘాట్లు పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా లైన్స్గా కట్ చేసుకొని తరువాత ఆయిల్ అప్లై చేసుకోండి. కొంతమంది ముందే ఆయిల్ అప్లై చేసి లైన్స్గా గీస్తారు. అలా కాకుండా ముందుగా ఈ విధంగా కట్ చేసుకొని తర్వాత ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా రౌండ్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా అన్నిటినీ చేసేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత జస్ట్ చేత్తోనైనా నొక్కేసుకోండి, లేకపోతే ఈ విధంగా మనం పూరి చేసుకునే కర్ర ఉంటుంది కదా, చపాతీ కర్ర, ఆ కర్రతో జస్ట్ ఈ విధంగా రుద్దుకుంటే సరిపోతుందన్నమాట. సింపుల్గా చేసేసుకోవచ్చండి. ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని మనం చేసి పెట్టుకుని ఈ పరోటాని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసుకొని కాల్చుకుంటే సరిపోతుంది. మరి తక్కువ వేసారంటే గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం ఆయిల్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.